channel. డిసెంబర్ పదహైదున సఫల ఏకాదశి వేళ శుభయోగాలు, పాటించవలసిన మంత్రాలు, పాటించవలసిన పరిహారాలు. ఈసారి సఫల ఏకాదశి రోజున శుభ యాదృచ్ఛికాలు ఏర్పడుతున్నాయి. ఈసారి సఫల ఏకాదశి రోజున శోభన యోగం, జయద్ యోగం కలయిక ఉంటుంది. ఇది కాకుండా ఈ రోజున చిత్త నక్షత్రం ఉంటుంది. సఫల ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోరికలన్నీ నెరవేరుతాయి. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే శాంతి, సంతోషం కలుగుతాయి. సకల ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి ఉపవాసం ఉండాలి. అలాగే ఆ రోజు విష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తారు. మార్గశిర మాసంలో కృష్ణపక్షం ఏకాదశి నాడు సఫల ఏకాదశిని జరుపుకుంటాము. మీరు కూడా ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలనుకుంటే తేదీ, పూజా విధానం గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ ఏడాది మార్గశిర మాసంలో కృష్ణపక్ష ఏకాదశి డిసెంబర్ పద్నాలుగున రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు గం నిమిషములకు ప్రారంభమవుతుంది. దశమి తేదీ ఉన్న రోజును ఏకాదశి ఉపవాసం చేయకూడదు కనుక పదహైదు ఉపవాసం ఉండాలి. ఏకాదశి లేదా ద్వాదశి ఉన్న రోజున మీరు ఆ రోజున ఏకాదశి ఉపవాసం చేయవచ్చు. ఇది కాకుండా ఏకాదశి, ద్వాదశి మరియు త్రయోదశి కలిక కూడా ఉంటే అది చాలా శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. కానీ దశమి తేదీల్లో పాటు ఏకాదశి రోజున ఏకాదశి ఉపవాసం పాటించరు. సకల ఏకాదశి తేదీ సమయం. ఈ ఏడాది స సఫల ఏకాదశి తేదీ డిసెంబర్ పద్నాలుగు రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషములకు మొదలై డిసెంబర్ పదహైదు రాత్రి పది గంటల తొమ్మిది నిమిషములకు ముగుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో డిసెంబర్ పదహైదున సఫల ఏకాదశి ఉపవాసము, మరుసటి రోజు డిసెంబర్ పదహారున ఉపవాసం విరమించాలి. ఎందుకంటే ఈరోజు ద్వాదశితో కూడిన ఏకాదశి. ఈరోజు శుభయోగాలు. ఈసారి సఫల ఏకాదశి రోజున శుభ యాదృచ్ఛికాలు ఏర్పడుతున్నాయి. ఈసారి సఫల ఏకాదశి రోజున శోభన యోగం, జయద్ యోగం కలయిక ఉంటుంది. ఇది కాకుండా ఈ రోజున చిత్త నక్షత్రం ఉంటుంది. సఫల ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే శాంతి, సంతోషం కలుగుతాయి. పుట్టుక మరణం చక్రం నుండి విముక్తి లభిస్తుంది. ఏకాదశి నైవేద్యాలు, పరిహారాలు. ఏకాదశి రోజున పలహారము ఒకసారి మాత్రమే తినాలి. పాలు, పండ్లు వంటివి మాత్రమే తీసుకోండి. సఫల ఏకాదశి నాడు విష్ణువుకు పంచామృతాలను, విష్ణుమూర్తికి ఇష్టమైన ఆహార పదార్థాలను సమర్పించండి. విష్ణుమూర్తికి బెల్లాన్ని నివేదన చేయండి. విష్ణుమూర్తికి సఫల ఏకాదశి పూజ చేస్తే త్వరగా పెళ్లి అవుతుంది. వ్యాపారంలో కూడా ఎక్కువ లాభాలు కలుగుతాయి. అప్పుల బాధ నుంచి బయటపడవచ్చు. అలాగే విష్ణుమూర్తికి లడ్డూలను కూడా నివేదన చేయవచ్చు. వీటిని నైవేద్యంగా పెడితే జాతకంలో గురుస్థానం బలపడుతుంది. విష్ణుమూర్తిని ఆరాధించేటప్పుడు తులసి దళాలను కూడా సమర్పించండి. సఫల ఏకాదశి నాడు పఠించవలసిన మంత్రాలు. సఫల ఏకాదశి నాడు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాలను పఠిస్తే మంచిది. ఈ మంత్రాలను పఠిస్తే విష్ణు అనుగ్రహం లభిస్తుంది. ఆనందంగా ఉండవచ్చు. విష్ణుమూర్తి బాధలు అన్నింటినీ తొలగించి ఆనందాన్ని కలిగిస్తాడు. విష్ణు సహస్రనామాన్ని కూడా పఠిస్తే శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నారాయణాయ విద్యుహే వాసుదేవాయ ధీమహి తనో విష్ణు ప్రచోదయాత్. ఓం శ్రీ లక్ష్మీనారాయణ భ్యాం నమః.